వేకువ వాక్యము wakeupword కొరకై ఈ ఉదయకాల సమయంలో యోబు గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనం. ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు వేకువ వాక్యంలో మనతో మాట్లాడుతున్న మాట, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఈ యోబు గ్రంథం 5వ అధ్యాయం అంతా కూడా యోబు యొక్క బాధ, యోబు యొక్క కష్టము, యోబు యొక్క పరిస్థితి, అంతేకాదు యోబు యొక్క విశ్వాసము, నిరీక్షణ కూడా ఇందులో కనపడుతుంది. యోబు ఎంత శ్రమలో, ఎంత బాధలో, ఎంత కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు. దేవునికే తన వ్యాజ్యాన్ని అప్పగిస్తూ వచ్చాడు. అన్ని శ్రమలు పడుతూ, అన్ని గాయాలు పొంది అనుభవిస్తూ కూడా 9వ వచనంలో అంటాడు, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేని అద్భుత క్రియలను చేయువాడు. నిజం చెప్పాలంటే ఈ యోబు గ్రంథం 5వ అధ్యాయంలో యోబు మాట్లాడిన ఈ మాటలు, దేవుణ్ణి గనపరిచిన విధానం చూస్తే ఎవరైనా సరే ఆ వ్యక్తి సింహాసనం మీద ఉండి, పూల పాన్పు మీద ఉండి ఈ మాటలు చెప్తున్నాడా అనిపిస్తుంది. కానీ యోబు ఆ సమయంలో బూడిదలో ఉన్నాడు, ధూళిలో ఉన్నాడు. ఎంత విశ్వాసం, ఎంత నమ్మకంతో ఉంచాడు. అందుకనే 11వ వచనంలో అంటాడు, దీనులను ఉన్నత స్థలములో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును అంటున్నాడు. అంత మాత్రమే కాదు, అక్కడ ఆయన అంటున్నాడు, 14వ వచనం చూసినట్లయితే ఇక్కడ ఇతరుల పరిస్థితి, ఇతరులను శ్రమ పెట్టేవారి పరిస్థితి, బలాఢ్యులు లేదంటే ఖడ్గాన్ని ధరించేవారు ఎలా ఉంటారో, వారి నుంచి దేవుడు దరిద్రులను ఎలా రక్షిస్తాడో 15వ వచనంలో చెప్తూ 16వ వచనం వచ్చేసరికి, కావున బీదలకు నిరీక్షణ కలుగును, అక్రమము నోరు మూసుకొనును అంటున్నాడు. అంటే బాధపడేవాళ్ళు, అన్ని కోల్పోయేవారు ఒక దినాన ఆ నిరీక్షణ పొందుతారు. వారిని ఎవరైతే బాధ పెడతారో వారు నోరు మూసుకునే దినం వస్తుంది అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఈ చివరికి వచ్చేసరికి 18లో ఆ మాట అంటున్నాడు, గాయపరిచి గాయమును కడతాడు, గాయము చేసి ఆయన చేతులే స్వస్థపరుస్తాయి అని. ప్రియులారా, ఈ సంవత్సరం అంతా కూడా ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో గాయాలు పొందుతూ వచ్చావేమో. మనుషులను బట్టి గాయాలు, ఇంట్లో వాళ్ళని బట్టి గాయాలు, ఉద్యోగంలో గాయాలు, స్నేహితుల వలన అయ్యని గాయాలు, నమ్మిన వారు నీకు చేసిన గాయాలు ఎన్నో ఉంటున్నాయి.
ఈ సంవత్సరంలో అంతంలో వచ్చేసరికి దేవుడు గాయాలు స్వస్థపరచాలనుకుంటున్నాడు. నిజంగా చెప్పాలి అంటే నీకైన గాయాలన్నీ కూడా ఈ సంవత్సర అంతంలో స్వస్థపరిచే బాధ్యత దేవుడు తీసుకుంటున్నాడు. గాయాలు చేసే పని శత్రువులదైతే దాన్ని స్వస్థపరిచే పని దేవుడు తీసుకుంటున్నాడు. ఇంకా అంటున్నాడు, నీ విరోధులు గాయపరిచినప్పటికీ నేనే నిన్ను గాయపరిచాను అంటున్నాడు. ఇందులో దేవుని ప్రేమ మనకి ఎంత కనపడుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క చివరి అంతంలోకి వచ్చాం. 2025 మరి రేపటితో ఈ సంవత్సరం ముగించబడుతూ ఉంటుంది. ఈ సంవత్సర అంతములో నీకు కలిగిన గాయాలు నువ్వు మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోవటం లేదు. ఏ పరిస్థితిలో నీకు గాయాలయ్యాయి? మాటల వలన గాయాలయ్యాయా? మనుషుల ప్రవర్తన వల్ల గాయాలయ్యాయా? వారు చేసిన కీడును బట్టి, నమ్మక ద్రోహాన్ని బట్టి, అవమానాలను బట్టి, మోసాలను బట్టి నీకైన ప్రతి గాయాన్ని దేవుడు గుర్తుంచుకున్నాడు. ఒక్కోసారి గాయమైనప్పుడు, అది తగ్గిపోయినప్పుడు ఆ గాయం ఎక్కడయ్యిందో కూడా నువ్వు మర్చిపోతావు. ఈ కాలుకైందా, ఆ కాలుకైందా అని నువ్వు వెతుక్కుంటావు. కానీ నీ దేవుడు మాత్రము ప్రతి గాయపు గుర్తును కూడా గుర్తుపెట్టుకుంటాడు. నీకైన ప్రతి గాయాన్ని కూడా ఆయన లెక్క పెట్టుకుంటాడు. దానిని పూర్తిగా స్వస్థపరిచే వరకు కూడా ఆయన నిద్రపోడు. ఇంత మంచి దేవుడు నీ జీవితంలో ఉన్నాడు. ఈ సంవత్సర అంతములో నీ గాయాలను ఆయన బాగు చేయాలనుకుంటున్నాడు. అందుకని దేవుడు గాయాలను స్వస్థపరిచినప్పుడు మనకు కలిగే 4 అనుభవాలు. అందుకనే ఒక భక్తుడు అంటున్నాడు, హీల్ అనే దాంట్లో 4 అక్షరాలు ఉంటున్నాయి. అంటే దేవుడు స్వస్థపరుస్తున్నప్పుడు మొట్టమొదట హెచ్ అంటే హ్యాపీనెస్ కలుగుతుందంట. ఎన్ని గాయాలైనప్పుడు నువ్వు బాధపడుతూ వచ్చావో దేవుడు వాటిని స్వస్థపరుస్తున్నప్పుడు నీకు కలిగే సంతోషం ఎంతో గొప్పది. తర్వాత ఈ అంటే ఎంకరేజ్మెంట్. దేవుడు నిన్ను ప్రోత్సహిస్తాడంట. నీకేం కాదు, నిన్ను స్వస్థపరుస్తున్నాను, నువ్వు బాగవుతావు, నువ్వు మామూలు అవుతావు అని చెప్తున్నాడు. తర్వాత ఏ అంటే దేవుని యొక్క అరేంజ్మెంట్. నువ్వు పోగొట్టుకున్న దాని గురించి మరలా తిరిగి ఆరోగ్యాన్ని నీకు అరేంజ్ చేస్తాడు, శక్తిని అరేంజ్ చేస్తాడు, మరలా నీకు కావలసినవన్నీ ఆయన సిద్ధపరుస్తాడు. ఇది ఏ అంటే. ఎల్ అనేది లవ్. దేవుడు ఆ ప్రేమను నీ పట్ల చూపిస్తాడు. నీ గాయాలు చేసిన వారు కూడా ఆ గాయాలు చూసి అసహించుకుంటారు. కానీ ఇతరులు గాయాలు చేసినప్పటికీ ఆ గాయాలను చూసి దేవుడు ఎంతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమగల దేవుడు. ఒకానొక సమయంలో మదర్ తెరీసా అనే ఆ గొప్ప దైవజనురాలు కలకత్తాలో పేదలకు, రోగులకు ఆమె పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు కలకత్తా మేయర్ గారు, కొంతమంది అధికారులు అందరూ కూడా ఆమెను అక్కడి నుంచి పంపించేయాలి, ఆమె మత ప్రచారం చేస్తుంది, యేసు ప్రభువుని ప్రకటిస్తుంది అని ఆమెను బయటికి పంపించాలన్న కోపంతో అధికారుల బృందమంతా వెళ్ళారంట. ఆ టైంలో ఆమె అక్కడ లేదు. ఎవరో చెప్పారంట, ఆ రోగులకు ఆవిడ చికిత్స చేస్తుంది అని. అయితే తలుపు వేసి ఉంది, రోగులకి ఏమేం చేస్తుంది అని వారు కిటికీ దగ్గరకు వచ్చి నిలబడ్డారంట. ప్రియులారా, ఆ కిటికీ దగ్గరకు వచ్చి నిలబడటం మదర్ తెరీసా గారు చూడలేదు, కానీ ఆమె చేసే పని చూసిన వారి గుండెలు కరిగిపోయాయంట, వారి హృదయాలు ద్రవించిపోయాయి. ఆమె ఏం చేస్తుంది అంటే, అక్కడ కుష్ఠరోగులు ఉన్నారు. ఆ కుష్ఠరోగులకు శుభ్రం చేస్తూ వారి యొక్క ఆ గాయాలకి మందులు రాస్తూ ఉంది. ఒక కుష్ఠరోగికి ఆ భయంకరమైన రోగాన్ని బట్టి అది ఎంతో ఆ గాయము భయంకరంగా అయిపోయి అందులో పురుగులు వెళ్ళిపోయాయంట. ఆ పురుగులు తీయటానికి ఒకవేళ నీడిల్ పెడితే అతనికి ఇబ్బంది అవుతుందేమో, సెప్టిక్ అవుతుందేమో అన్నట్లుగా మదర్ తెరీసా గారు నోటితో ఆ గాయాల దగ్గర ఉన్న పురుగులను నోటితో లాగి కింద ఊచేస్తున్నారంట. అది చూసిన వారు అనుకున్నారంట, నిజంగా ఈమె దేవదూత, ఈమె జోలికి మనం రాకూడదు అన్నారు. ఆ తర్వాత ఎవరో ఎప్పుడో అడిగారంట, అమ్మా నువ్వెలా ఎందుకు చేస్తున్నావు అంటే ఆమె చెప్పిందంట, నా ప్రభువు నా గాయాలు రోజు ముద్దు పెట్టుకుంటున్నాడు, నేను ఎప్పుడో ఒక్కసారి అలా చేస్తున్నాను, ఆయన ప్రేమ ముందు ఇదెంత అనిందంట. నిజంగానే దేవుని బిడ్డలారా, ప్రజలారా, దేవుడు మనకు కలిగించే గాయాలన్నీ, లేదంటే మనకు అనుమతించే గాయాలన్నీ అవి ఎలాంటి గాయాలో ఈ ఉదయకాల సమయంలో నీకు తెలిస్తే నీ గాయాలను చూసి నువ్వు సంతోషిస్తావు, కానీ నువ్వు బాధపడవు. ఆ గాయాలను స్వస్థపరుస్తున్నప్పుడు కలిగే ఆనందం, నెమ్మది, సంతోషం, ఆదరణ ఎంత గొప్పదిగా ఉంటుందో తెలుసా? అందుకనే దేవుని వాక్యంలోంచి చూసినట్లయితే ఈ గాయాల విషయంలో దేవుడు చేసే 7 గొప్ప విషయాలు ఉంటున్నాయి. మొట్టమొదటిగా మనం దేవుని వాక్యంలో నుంచి చూసినప్పుడు దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి జెకర్యా గ్రంథం 13:6 వచనములో, నీ చేతులకు గాయము లేవని వారు అడగగా, ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పును. మొట్టమొదట మన గాయాల విషయమై దేవుని ప్రేమ కనపడుతుంది.
గాయాలలో ప్రేమ. ఒక దైవజనురాలు రాసిన ఒక సీయోను గీతం గొప్ప పాటుంది. యేసు ప్రభుని గాయములలో ఎంత ప్రేమ దాగెనో అనే పాట ఎంతమంది హృదయాలను కదిలించిందో మనం గుర్తు చేసుకోవచ్చు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే గాయాల విషయంలో ఆయన ప్రేమను మనం చూడవచ్చు. ఇది మొట్టమొదటిది. రెండవది మనం చూసినట్లయితే దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 30వ అధ్యాయము 26వ వచనం, యెహోవా తన జనుల గాయములు కట్టి వారి దెబ్బను బాగు చేయు దినమున. రెండవది, మన గాయాల విషయంలో ఆయన శ్రద్ధ కలిగి ఉంటున్నాడు. ఒకటి గాయాల విషయమై ప్రేమ కలిగిన దేవుడు, రెండవది నీ గాయాల విషయమై ఆయన శ్రద్ధ కలిగిన వాడుగా ఉంటున్నాడు. మూడవది మనం చూసినట్లయితే కీర్తన 147:3, గుండె చెదరని వారిని ఆయన బాగు చేయును, వారి గాయములు కట్టును. ప్రియులారా, మన గాయాల విషయములో ఆయన జాలిని మనం చూస్తాము. ఇది మూడవది. మన గాయాల విషయమై ఎంత జాలి ఆయన కలిగి ఉంటున్నాడు. నాలుగవది చూస్తే కీర్తన 27:6, మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును. నాలుగవది, మన గాయముల విషయమై ఆయన మేలు కనపడుతుంది. మేలు చేసే దేవుడిగా మనకు కనపడుతున్నాడు. ఐదవ మాట మనం చూస్తే ద్వితీయోపదేశకాండం 32:39, నేనే గాయపరచువాడును స్వస్థపరచువాడును నేనే. ఐదవది, మన గాయముల విషయమై ఆయన బాధ్యత. ధర్మశాస్త్రం అంటుంది నిర్గమకాండం 21:25లో వాతకు వాత, గాయముకు గాయము, దెబ్బకు దెబ్బ నియమించాలనంటే, కానీ దేవాది దేవుడు ఆయన అలా చేయట్లేదు. కానీ గాయాలకు ప్రతిగా ఆయన ప్రేమను చూపిస్తున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, ఈ 5 విషయాలతో పాటు ఆరవదిగా మనం చూసినట్లయితే సామెతలు 20:30, గాయములు చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడుతనమును తొలగించును. మన గాయాల విషయములో ఆయన యొక్క పరిశుద్ధత కనపడుతుంది. ఆ చెడు పోవాలనే ఆయన కోరుతూ ఉంటున్నాడు, ఆయన ఇష్టపడుతున్నాడు. మనుషులైతే యిర్మీయా 6:14 ప్రకారం ప్రజలకున్న గాయాన్ని పైపైన మాత్రమే బాగు చేస్తారు. యిర్మీయా 8:11 కూడా వారు నా జనుల గాయమును పైపైన మాత్రమే బాగు చేయుదురు. ప్రియులారా, ఈరోజు నిన్ను ఆదరించి, నిన్ను ప్రేమించి, నీ దగ్గరకొచ్చి మరలా నీతో మాట్లాడుతున్నారు అని వారిని నమ్మి నీ దేవుణ్ణి దూరం చేసుకోవద్దు. ఒకటి గుర్తుపెట్టుకో, పై పైనే నీ గాయాలు వారు బాగు చేస్తారు, కానీ లోపల లోపల ఆ గాయాలు అలాగే ఉంటాయి. ఏడవ మాట చూసినట్లయితే యిర్మీయా 30:17లో, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఏడవది మనం చూసినట్లయితే మన గాయాల విషయంలో దేవుని యొక్క పరిపూర్ణత లేదా పట్టుదల మనం చూస్తాం. మన గాయాలు మానేదాకా కూడా ఆయన నిద్రపోడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు? చివరిగా లూకా సువార్త 10:34లో మనకు తెలుసు, ఆ వ్యక్తి దొంగల చేత పట్టబడి కొట్టబడి ఉంటున్నప్పుడు అందరూ వచ్చి దగ్గరికి వచ్చి చూసి వెళ్ళిపోయారు. కానీ ఆ సమరయుడు మాత్రము నూనెయు ద్రాక్షారసం పోసి అతని గాయాలు కట్టాడు. ఇది నాన్న, నీ గాయాలు కూడా ఆయన కట్టాడు, కడతాడు. మొదటి పేతురు 2:24, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందుతూ వచ్చారు. అంతేకాదు, యెషయా గ్రంథం 53 అంతా కూడా మనకు తెలుసు. మన నిమిత్తం ఆయన గాయం పొందుతూ వచ్చాడు. ఎన్నో గాయాలు, లెక్కలేని గాయాలు ఆయన పొందుతూ వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే నీ ప్రతి గాయాన్ని ఆయన గాయాల్లో పెట్టుకున్నాడు, అలాగును స్వస్థత ఇచ్చాడు. ఇంత గొప్ప దేవుడు నీకున్నాడు. ఈ సంవత్సర అంతములో నీ దిగులు తీసివేసుకో, నీ బాధ, నీ విచారం ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేయి. నీ దేవుడి మీద శ్రద్ధ పెట్టు, నీ దేవుణ్ణి ప్రేమించు, నీ దేవుణ్ణి వెతుకు, నీ దేవుని మీద ఆధారపడు. నీ గాయాలన్నీ కట్టబడతాయి. నూతన సంవత్సరంలో ఒక నూతన వ్యక్తిగా నువ్వు జీవించగలవు. అలాగూ దేవుడు నిన్ను నూతన సంవత్సరంలోకి ప్రవేశపెట్టగలడు. నీకు నిరీక్షణ ఉంది, నీ యొక్క జీవితంలో దేవుని ప్రణాళిక ఉంది. పాతవి అవన్నీ ఇంకా గతించిపోయాయి, వాటన్నిటి గురించి ఆలోచించొద్దు. మునుపటి సంగతులు అసలు జ్ఞాపకమే చేసుకోవద్దు. ఇక అవి సంభవింపవు, ఇక అలా జరగదు. ఆ చేదు అనుభవాలు మరలా నీ దగ్గరికి రావు. మరలా ఆ ఘోరమైన పరిస్థితులు, అవమానాలు నువ్వు ఎదుర్కొన్నవన్నీ కూడా నువ్వు ఆలోచిస్తేనే నీకు భయమేస్తుంది. అలాంటివి మరలా ఏ మాత్రం కూడా దేవుడు నీ దగ్గరికి రానివ్వడు, అనుమతించడు. ఎప్పుడో వాటికి గేట్లు వేసి దేవుడు వాటిని బయటికి పారవేశాడు, బయటికి నెట్టివేశాడు. ధైర్యంగా ఉండు, దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. ఆయన చేతులు నీ గాయాన్ని స్వస్థపరచబోతున్నాయి. నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ పాదాలకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రభా యొక్క మరి ఉదయకాల సమయం wakeupword వేకువ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు. మీ గాయాల్లో ఉంటున్న ఏడంతల ఆదరణ మాతో మాట్లాడుతూ వచ్చారు. ఇది నాన్న అవును ప్రభువా, మా ప్రియులకైన గాయాలు అవి శరీర గాయాలు, భౌతిక గాయాలు మాత్రమే కాదు, ఎన్నో మానసికమైన గాయాలయ్యాయి. వారి మనసులు గాయపడుతూ వచ్చాయి, వారి హృదయాలు నొప్పించబడుతూ వచ్చాయి. ఆత్మీయంగా కూడా ప్రభువా ఎంతో గాయపరచబడుతూ వచ్చారు. ఈ మాటలు వింటున్న ఈ బిడ్డలందరినీ ఆదరించి ఇప్పుడే వారి గాయాలను మీ ప్రేమగల చేతులతో ప్రభువా ముట్టి స్వస్థపరిచి ఆ సంపూర్ణ ఆత్మీయ ఆరోగ్యం, శరీర ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం అనుగ్రహిస్తూ రమ్మని కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ చేతులకు మీ బిడ్డలను అప్పగించుకుంటూ నూతన సంవత్సరంలో నూతన అనుభవాలతో నడిపించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మీ అందరికీ సదాకాలము తోడయుండి ప్రతి ఒక్క చీకటి, దుఃఖకరమైన, బాధాకరమైన పరిస్థితులను, గాయాలను సంవత్సర అంతములోనే అంతము చేసి నూతన కార్యం మీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్.